Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే వినాయకుడి పుట్టుక గురించి. వినాయకుడి పుట్టుక అంటే మామూలుగా పార్వతీదేవి చేసిన ఆ వినాయకుడి గురించి కాదు, వరసిద్ధి వినాయక స్వామి, అదే కాణిపాకంలో ఉన్న వరసిద్ధి వినాయక స్వామి ఎలా వెలిశాడు అనే కథ గురించి తెలుసుకుందాము. ఆ విశేషాలు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసి నచ్చితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఇక్కడ వరసిద్ధి వినాయక స్వామి ఎలా వెలిశారంటే, ఒకానొకప్పుడు ముగ్గురు అన్నాతమ్ముళ్ళు ఉండేవారట. వాళ్ళైతే చాలా పేదరికంలో ఉండేవాళ్ళంట. వ్యవసాయం చేసుకుంటూ బ్రతికే వాళ్ళంట. బావిలో నీళ్లు ప్రతిరోజు చేది పంట పండించేవారంట. అలా కొన్నాళ్ళ తర్వాత బావిలో నీరన్నీ ఎండిపోయి ఇంకా వాళ్ళకి పంటలు పండే పరిస్థితి పోయిందంట. దాంతో ఎలాగైనా మళ్ళీ బావి తవ్వి నీళ్ళు వచ్చేలా చేద్దామని చెప్పి ముగ్గురు బావిలోకి దిగి తవ్వుతున్నారంట. బావి తవ్వుతుంటే గుణపానికి ఏదో రాయి తగిలిన శబ్దం వచ్చిందంట. ఆ తర్వాత భూమిలోంచి రక్తం రావడం ప్రారంభించిందంట. అది చూసిన ఆ అన్న తమ్ములు భయపడిపోయారంట. తర్వాత కొద్దిసేపటికి తేరుకొని సరే ఏముందో చూద్దామని చెప్పి తవ్వి చూడగా వినాయక స్వామి బయటపడ్డారంట. అప్పుడు ఆ వినాయక స్వామిని చూసి వాళ్ళు స్వామి ఇలా వెలిశారని చెప్పి ఆ స్వామికి ఆలయం నిర్మించారంట. అలా ఆ స్వామి ప్రతిరోజు కొంచెం కొంచెంగా పెరుగుతూ ఉన్నారని చెప్పి ప్రజలు చెప్తుంటారు, భక్తుల ప్రగాఢ విశ్వాసం అన్నమాట. అయితే ఈ వరసిద్ధి వినాయక స్వామి ఎక్కడంటే కాణిపాకంలో ఉందన్నమాట. ఈ ముగ్గురు అన్నదమ్ముళ్ళు కాణిపాకంలోనే ఈ ఆలయం, ఆ స్వామిని ఆవిర్భవించడం, ఆలయం నిర్మించడం జరిగిందనమాట. అయితే ఈ కాణిపాకం చిత్తూరు జిల్లాలో ఉంది. ఈ చిత్తూరు జిల్లా ఆంధ్రప్రదేశ్లో ఉందన్నమాట. అలా ఈ వినాయక స్వామి అక్కడ స్వయంభూగా వెలిసి ప్రజలకి, భక్తులకి వరాలను ప్రసాదిస్తూ ఉంటాడు కాబట్టి వరసిద్ధి వినాయక స్వామి అని, కాణిపాకంలో వెలిశారు కాబట్టి కాణిపాకం వినాయక స్వామి, కాణిపాకం గణపతి ఇలా పలు రకాల పేర్లతో పిలుచుకుంటారు భక్తులు. అయితే ఈ కాణిపాకం వినాయక స్వామి దగ్గర మరొక కథ కూడా ఉంటుంది, ఇంకొక విశిష్టత ఏంటి అది అంటే ఇక్కడ సత్యం మాత్రమే మాట్లాడాలంట. అంటే ఎవరైనా అబద్ధపు ప్రమాణం చేస్తే ఈ వరసిద్ధి వినాయక స్వామి శాపం పెడతారని చాలామంది భయపడుతుంటారు భక్తులు. ఇక్కడ నిజం మాత్రమే చెప్పి ప్రమాణం చేయాలని ఇక్కడ నిజ ప్రమాణం చేస్తుంటారంట. కాబట్టి ఇక్కడ నిజ నిరూపణ స్వామి అని కూడా అంటుంటారంట. అయితే మనలో చాలామందికి కొన్ని కథలు తెలుస్తుంటాయి, అన్నీ అందరికీ తెలియాలని లేదు కదా, కొన్ని తెలుస్తాయి, కొన్ని తెలియవు. ఇవి ఈ వినాయక స్వామి ఎలా వెలిశారు అన్న కథ కూడా కొందరికి తెలిసి ఉండొచ్చు మీలో. అయితే మీకు తెలిసిన కథ ఇదేనా లేక వేరేదా కామెంట్ చేయండి. ఈ కథ అందరూ పది మందికి తెలియాలి అనుకుంటే షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.